పవన్ హెచ్చరికలకు ఉలిక్కిపడిన కాంగ్రెస్. పాకిస్తాన్ పై జాలి చూపిస్తే ఆ దేశానికి వెళ్లిపోవాలని పాకిస్తాన్ కు మద్దతుగా మాట్లాడిన కాంగ్రెస్ నేతలకు పవన్ కళ్యాణ్ గారు హెచ్చరికలు జారీ చేశారు. హెచ్చరికలకు కాంగ్రెస్ పార్టీ ఉలిక్కిపడింది. ఆ పార్టీకి చెందిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి విమర్శలకు సమాధానం చెప్పకుండా బోడిగుండుకు మోకాలికి ముడిపెట్టి కౌంటర్ ఇచ్చారని అనిపించేలా విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి, ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ చదవడానికని చెప్పుకొచ్చారు. రాజకీయాలు బంద్ చేసి కంగనా రనౌత్లా వెళ్లి మోదీకి సపోర్టుగా సినిమాలు చేసుకోవాలని సలహా ఇచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ గారు చేసిన విమర్శలేంటి, ఎంపీ చామల గారు ఇచ్చిన సమాధాన కౌంటర్ ఏంటి చూస్తే అసలు సంబంధం లేదు. కొద్ది రోజులుగా కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్ పై సానుభూతి చూపించేలా మాట్లాడుతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. సిద్ధరామయ్య గారు కూడా అలాంటి వ్యాఖ్యలు చేశారు. దేశవ్యాప్తంగా పలువురు కాంగ్రెస్ నేతలు అలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదులు మతం అడగలేదండి, వితండవాదం చేశారు. ఇలాంటివి ఎక్కువ కావడం, దేశ ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తం కావడంతో కాంగ్రెస్ పార్టీ అవన్నీ వ్యక్తిగత అభిప్రాయాలేనని, పార్టీకి సంబంధం లేదని ప్రకటించుకుంది. ఇందులో అవాస్తవం ఏమీ లేదు. సొంత పార్టీ కూడా తమ పార్టీ నేతల మాటల్ని తనకు అంటుకోకుండా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలకు మాత్రం కాంగ్రెస్ నేతలకు రోషం ముంచుకొచ్చిందన్న విమర్శలు జన సైనికుల నుంచి వస్తున్నాయి. దేశం ఇప్పుడు ఓ భావోద్వేగ పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి సమయంలో తప్పుడు వ్యాఖ్యలు చేయడం వల్ల రాజకీయంగా నష్టపోయేది కాంగ్రెస్ పార్టీని. దాన్ని తెలుసుకోకుండా పవన్ గారిపై విమర్శలు చేస్తే ఏం వస్తుంది?